హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి 7:30. చూడండి ఎలా ఉందో ఒకసారి. 7:30కి లక్ష్మీనగరం నుండి పర్ణశాల వెళ్ళే రోడ్డు ఒకసారి చూడండి. భద్రాచలం నుండి ఇంచుమించుగా 33 కిలోమీటర్స్ లక్ష్మీనగరం ఉంటుంది. ఆ లక్ష్మీనగరం నుండి పర్ణశాల వెళ్ళే రోడ్డు అనమాట. చూడండి, ఏమీ కనిపించట్లా. టైం వచ్చేసి 7:35. బైరాగులపాడు అనే ఊరు, చిన్న ఒక విలేజ్. ఎక్కడా కూడా స్ట్రీట్ లైట్లు కూడా కనబడట్లా. ఇవన్నీ మార్నింగ్ టైము, ఆఫ్టర్నూన్ టైంలో పర్ణశాలకు వచ్చిన వెహికల్స్ రిటర్న్ అయ్యి వెళ్ళిపోతున్నాయి. చూడండి, ఇంచుమించుగా దీని తర్వాత లాస్ట్ బస్సు ఒక్కటే ఉంటుంది. బస్సు వెళ్తుంది. ఇది దాటిన తర్వాత లాస్ట్ బస్సు ఒక్కటే ఉంటుంది. ఇంకా 8, 8:30 అట్లా వస్తుంది. ఇంకా దాటిన తర్వాత ఇంకా బస్సులో ఉన్నాం అనమాట భద్రాచలం వెళ్ళటానికి. చూడండి, ఈ ఊర్లో అయితే ఇది ఒక్క హౌసే ఇక్కడ లైట్ వెలిగి ఉంది చూడండి, ఒక్క హౌసే.
ఈ కార్లైనా ఆటోలైనా ఇక్కడ పర్ణశాల అనే ఊరు ఉంది కదా, ఆ ఊరు దాకా మనకి అన్నీ కొంచెం కనబడతా ఉంటాయి. ఆ పర్ణశాల ఊరు దాటిన దగ్గర నుండి మాత్రం ఇంకా అసలు ఏమీ కనపడవు ఇంకా మనకి. ఇదేనండి మా అత్తగారు వాళ్ళ ఊరు కేశవపట్నం. ఒకసారి చూడండి, బోర్డు కూడా కనపడుతుంది చూడండి. కనీసం ఒక స్ట్రీట్ లైట్ కానీ ఏమీ ఉండవు, పూర్తిగా ఏజెన్సీ ఏరియా. చూడండి, కనబడుతున్న షాపే మా మామయ్య గారు వాళ్ళది. ఇంచుమించుగా లక్ష్మీనగరం నుండి కేశవపట్నానికి ఒక 7-8 కిలోమీటర్స్ ఉంటుంది. ఇదేనండి షాపు. కలకల ఆడిపోతుంది, మెల్లమెల్ల ఆడిపోతుంది చూడండి. ఇదిగోండి మా మిస్సెస్ అనుష గారు వెళ్తున్నారు. వీళ్ళ నాన్నగారిదేనండి షాపు, బంగారపు షాపు. చూడండి, మంట పెట్టాడు, చలిమంట కాస్తున్నాడు. ఎండాకాలంలో చలిమంట వేస్తున్నారు. ఓకే, చూసారా? ఇదిగోండి, మీ కన్ను చూపు మేరలో ఏమీ కూడా కనబడట్లేదు. ఇప్పుడు నేను 7:30కి ఆ లక్ష్మీనగరం అని ఒక ఏరియా ఉంటుందండి, అదే మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి. కానీ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఏమన్నా తెద్దామని వెళ్ళేసరికి అన్నీ క్లోజ్. ఇదండి మా మిస్సెస్ వాళ్ళ అనుష వాళ్ళ అమ్మ వాళ్ళ షాపు.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు ఇది. చూడండి. కనబడుతుంది కదా, ఇదేనండి.